మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో సీఎం జగన్ పర్యటించారు. ఇందులో భాగంగా జగనన్న విద్యాదీవెన, వసతి దీవెన నిధులను ఆయన విడుదల చేశారు. ఈ మేరకు పిల్లల తల్లుల ఖాతాల్లోకి ఫీజు రీయింబర్స్మెంట్ నిధులను సీఎం జగన్ బటన్ నొక్కి జమ చేశారు. ఈ సందర్భంగా సీఎం జగన్ మాట్లాడుతూ 8.09 లక్షల మంది విద్యార్థులకు 584 కోట్ల రూపాయలు ఆర్థిక సాయం చేశామన్నారు. జగనన్న విద్యాదీవెన కింద 27.61 లక్షల మంది పిల్లలకు స్కూల్ ఫీజులు అందించామని పేర్కొన్నారు. జగనన్న విద్యాదీవెన పథకం ద్వారా 11,900 కోట్ల రూపాయలు ఖర్చు చేశామన్న సీఎం జగన్ వసతి దీవెన కింద మరో 4,275 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని తెలిపారు. దేశ భవిష్యత్ ను మార్చే శక్తి చదువుకే ఉందని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.